స్వర్గీయ Rajeev Gandhi గారి 80వ పుట్టినరోజు సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో, పెద్దపల్లి జిల్లాలో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బ్రహ్మాండంగా వారి jayanthi కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. మరి మీ అందరికీ తెలుసు, ఈ దేశం కొరకు త్యాగం చేసినటువంటి కుటుంబాలు గాంధీ కుటుంబాలు. ఇందిరాగాంధీ గారు, Rajeev Gandhi గారు అమరులై దేశాన్ని అలా అగ్రభాగాన నిలబెట్టిన చరిత్ర Rajeev Gandhi గారు. కంప్యూటర్ వ్యవస్థ, ఎలక్ట్రానిక్ వ్యవస్థ ఈ రోజు అగ్రస్థాయిలో ఉండి మనమందరం కూడా ప్రపంచ దేశాలకు పోటీగా పోతున్నామంటే దానికి నిదర్శనం Rajeev Gandhi గారు. పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి రోటీ కపడా ఔర్ మకాన్ నినాదాన్ని ఈరోజు ప్రతి ఒక్కరూ భారతదేశంలో అమలు చేస్తున్నారంటే దానికి కారణం Rajeev Gandhi గారు. 18 సంవత్సరాలకే ఓటు హక్కు, విద్య, వైద్యం, అనేక సంక్షేమాలు తెచ్చిన చరిత్ర Rajeev Gandhi గారు. మరి వారి బాటలు నడుస్తూ ఈ రోజు కూడా తెలంగాణలో గతంలో రాజశేఖర్ రెడ్డి గారు, ఈ రోజు revanthreddy గారు రాష్ట్రంలో అనేక సంక్షేమాలు తీసుకొస్తా ఉన్నారు. గత 10 సంవత్సరాల కాలంలో మరి తెలంగాణ రావాలని ఉద్యమిస్తే సోనియమ్మ Rajeev Gandhi గారి యొక్క సతీమణి మనందరికీ తెలంగాణ ఇచ్చి Rajeev Gandhi గారి బాటలో వారి యొక్క ధైర్యాన్ని, ఔన్నయాన్ని, మన పట్ల ఉన్న ప్రేమ అనుబంధాన్ని చూపించిన చరిత్ర గాంధీ కుటుంబాన్ని. ఇవన్నీ గుర్తు చేసుకుంటూ మరి Rajeev Gandhi గారు చూపించిన బాటలో ఈ రోజు ప్రభుత్వం నడుస్తా ఉంది. ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన 6 గ్యారంటీలు 5 పూర్తి చేసినాం, 6 పూర్తి చేసినాం, రైతు రుణం మాఫీ చేసినాం. చాలా మంది ఈ రోజు మాట్లాడుతా ఉన్నారు రైతు రుణమాఫీ కాలేదని. ఎవరైతే రుణం మాఫీ చేయకుండా 10 సంవత్సరాల కాలయాపన చేసి కేవలం 28 కోట్లు అర్హులున్న వారికి గురికి వడ్డీ రూపంలో ఇచ్చినటువంటి వాళ్ళు ఈ రోజు 2 లక్షలు ఒకేసారి మాఫీ చేస్తే ఇలా రాలేదని చెప్పి బుకాయిపు మాటలు చేసి రైతులను తక్కువ చేసి చూపించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు ప్రభుత్వం ప్రారంభించింది 15 ఆగస్టు నుంచి 2 లక్షలు ప్రారంభిస్తుందని చెప్పి ఇంకా పూర్తి కాలే. ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వారందరికి కూడా ప్రతి ఒక్క రైతు బంధువు చెప్తా ఉన్నా మీ ద్వారా ఆ 2 లక్షల రుణమాఫీ ఖచ్చితంగా అయ్యే వరకు ఈ రుణమాఫీ ఉంటది. ఇలా రైతులు అధైర్యపడవద్దు. ఎవరైతే టీఆర్ఎస్ వాళ్ళు ఉనికి జాపించుకోవడానికి, బీజేపీలో మమకం అవడానికి చీకటి చాటున ఈ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు చీకటిమయం చేసి ఈరోజు వారి యొక్క సులాభం కొరకి మరి నష్టం చేయాలనుకుంటున్నటువంటి ఒక కుట్రను భగ్నం చేసే ప్రయత్నంలో ప్రతి ఒక్కరు కూడా Rajeev Gandhi ఆలోచనలను తీసుకొని ముందుకెళ్తున్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీతో సహకరించాలి. ప్రతి ఒక్క పేదవాడు రైతు బంధు అన్ని రకాలుగా లాభం చేసే కార్యక్రమాన్ని ఇలా ప్రభుత్వం చేస్తుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం. అదే మాదిరి రామగుండం నియోజకవర్గాన్ని ఈరోజు అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దే ప్రణాళికలో మరి మా నాయకుడు sridarbabu గారు జిల్లా మంత్రిగా, మరి మా సహచర శాసనసభ్యులు, అదే మాదిరిగా మా revanthreddy గారు, bhattivikramarka గారి సహకారంతో రామగుండంలో త్వరలో అత్యద్భుతంగా తీర్చిదిద్దే సమయం దగ్గర పడ్డది. రేపు మాపో మనం చేసేటువంటి కార్యక్రమాలు కూడా ప్రారంభమవుతుందని మీ ద్వారా అందరూ తెలియజేస్తున్నాం. నమస్కారం.